కేంద్రంలో స్వర్గీయ జయశంకర్ వర్ధంతి సందర్భంగా జగిత్యాల జిల్లా మరియు పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పట్టణాధ్యక్షులు సంకోజీ రమణ జయశంకర్ చిత్రపటానికి పూలమాల సమర్పించి త్యాగాలను గుర్తు చేసుకున్నారు. జయశంకర్ త్యాగానికి గుర్తింపుగా వారిని తెలంగాణ జాతిపితగా గుర్తించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తోగిటి గంగాధర్, మడకాపురం శ్రీనివాస్, శ్రీపెల్లి భూమయ్య, పడకంటి నరహరి, గాజు శివకుమార్, కరసంఘం అధ్యక్షులు కుంభోజీ నారాయణ, రంగోజీ నారాయణ, కొత్తపల్లి శ్రీనివాస్, కొరకంటి రామ, కొమ్మరోజు రాజేందర్, శ్రీమంతుల హనుమాన్లు, నాంపల్లిక రామస్వామి, పాలూరి సత్యం, శ్రీ గాది శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మీరంతా జరుగుర్రి. ఏనాడు దిగురు, వాళ్ళు కనిపిస్తలేరు.
దిగుర్రి. అటు అటు.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. జయశంకర్ 14వ వర్ధంతిని ఈరోజు పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మా విశ్వకర్మల కుల బాంధవుడైనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ యొక్క జరుగుతున్నటువంటి అన్యాయాల కోసం అలుపెరగకుండా పోరాటం చేసి తన జీవితాన్నే తెలంగాణ కోసం త్యాగం చేసిండు. దురదృష్టవశాత్తు వచ్చినటువంటి తెలంగాణను తన కళ్ళతో చూసుకోలేకపోయిండు. అది చాలా బాధాకరంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి ఏదైతే తెలంగాణ ఉందో ఆ తెలంగాణకు రూపకర్త, దిక్సూచి అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ను మేమంతా విశ్వకర్మలందరం ఆయనను తెలంగాణ జాతిపితగా గుర్తించాలని చెప్పని, ప్రభుత్వం తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని చెప్పని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు మన జయశంకర్ సారు, ప్రొఫెసర్ జయశంకర్ సారు వర్ధంతిని పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అందరం కలిసి చాలా బ్రహ్మాండమైన రీతిలో జరుపుకోవడానికి సిద్ధమై వచ్చినాం. అందరం మంచిగా ఈరోజు ఒక శుభదినం మాకు, ఎందుకంటే అది వర్ధంతి కావచ్చు, కానీ ఆయన గుర్తు చేసుకోవడానికి మాకు ఒక ఇది అవకాశం, మంచి అవకాశం. అంటే తెలంగాణ ఆవిర్భావానికి పాటుపడ్డ మొట్టమొదటి ప్రథమ శ్రేణి విద్యావేత్త కానీ, ఈ తెలంగాణ ఆవిర్భావానికి కృషి చేసిన మొట్టమొదటి వ్యక్తి ఎవరని చెప్పుకుంటే మనం జయశంకర్ సార్నే చెప్పుకోవచ్చు. జయశంకర్ సార్ కృషి వల్ల ప్రతి ఉద్యమం వెనక ఆయన ఉండడం వల్లనే ఈరోజు మనం తెలంగాణ యొక్క ఫలితాల్ని అనుభవిస్తున్నాం. తెలంగాణలో నీరు, నిధులు మరియు ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఆయన వల్లనే ఈరోజు సాధ్యం కాగలుగుతున్నాయంటే మనం ఆయనను మననం చేసుకోకపోతే చాలా ఆయనకు మనం రుణపడి ఉన్నామని పదే పదే చెప్తూ.
ఈరోజు తెలంగాణ జాతి పిత 14 సంవత్సరాల క్రితము తన బాల్య జీవితం నుండి చివరి శ్వాస వరకు తెలంగాణ బిడ్డల కోసము, తెలంగాణ యాస, తెలంగాణ భాష, తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాల గురించే ఆరాడిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మన నుండి దూరమైన, భౌతికంగా మన నుండి దూరమైన, హృదయపూర్వకంగా అందరి హృదయాల్లో నిల్చున్నారు. కాబట్టి అతన్ని జ్ఞాప్తి చేసుకొని అతన్ని నివాళులర్పించడం మన బాధ్యతగా ఈరోజు విశ్వబ్రాహ్మణ జగిత్యాల జిల్లా, జగిత్యాల పట్టణము మరియు వివిధ వర్గాల వాళ్ళందరూ కూడా రావడము, ఈ నివాళి కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ శుభాకాంక్షలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో అతన్ని జ్ఞాపకం చేస్తున్న అతని యొక్క కోరిక, అతని యొక్క లక్ష్యము మనం నెరవేర్చినప్పుడే నిజమైన అతనికి నివాళులు అర్పించినట్టు. అతని ఆశయాలు తప్పకుండా నెరవేర్చేందుకు ప్రతి రాజకీయ నాయకుడు కృషి చేయాలి. వారికి చేదోడుగా వాదోడుగా ఉండాలి. అవసరమైతే వారిని చైతన్యించేందుకు మనం కూడా పోరాటం చేయాలని ప్రతి విశ్వకర్మ తెలంగాణ జాతీయవాదులందరికీ కూడా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు మరియు సభ్యులకు అందరికీ కూడా మరొకసారి అభినందనలు, కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.